బాబ్ యొక్క అబద్ధాలు. బాబ్ అనే ఒక చిన్న కుర్రాడు ఉండేవాడు. అతనికి అబద్ధాలు చెప్పే అలవాటు ఉండేది. అతను ఏమాత్రం సంకోచించకుండా అబద్ధం చెప్పేవాడు. తనకు హోంవర్క్ చేయాలనిపించకపోతే ఏదో ఒక అబద్ధం చెప్పి తప్పించుకునేవాడు. అప్పుడప్పుడు తనకు జ్వరం వచ్చిందని, లేదా తన పిల్లి అనారోగ్యంతో ఉందని, లేదా వేరేదైనా అబద్ధం చెప్పేవాడు. ఇలా అబద్ధం చెప్పడం వల్ల బాబ్ అనేకసార్లు శిక్ష నుంచి తప్పించుకున్నాడు. కొన్ని రోజులకు బాబ్ నడవడంపై ఉపాధ్యాయురాలు అనుమానం వ్యక్తం చేయడం ప్రారంభించారు. ఒకే వ్యక్తికి ఇంత తక్కువ సమయంలో ఎన్నిసార్లు అనారోగ్యం ఎలా వస్తుంది? ఒకరోజు నిజంగానే బాబ్ అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అందుకే తన హోంవర్క్ చేయలేకపోయాడు. అయితే అతను ఈ విషయం ఉపాధ్యాయురాలికి చెప్పినప్పుడు ఆమె అతని మాటను నమ్మలేదు. పైగా అతనికి శిక్ష వేసి అదనపు హోంవర్క్ కూడా ఇచ్చింది. కథలో నీతి: అబద్ధం చెప్పే వ్యక్తిని అతను నిజం చెప్పినా కూడా ఎవరూ నమ్మరు.